ఈ పటమట లంకలో దశాబ్దాల క్రితం అవధూత గారని ఒకరు ఉండేవారు. అవధూత గారు ఆ రోజు ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ఆశ్రమం ఇక్కడ. ఆయన ఆయుర్వేద వైద్యం చేస్తూ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలామందికి నయమయ్యేదని, ఆయన హస్తవాసి మంచిదని చాలామంది ఆయన దగ్గర వైద్యానికి వచ్చేవాళ్ళు. అయితే ఇవాళ ఆయన లేరు, ఆయన కాలం చేశారు. ఆయనకు వారసులు లేరు, కుటుంబము లేదు. కాకుంటే ఎప్పుడు కూడా ఏదైనా ఒక ఆశ్రమము లేకుంటే ఒక ట్రస్టు ఏర్పడితే ఎవరు లేకపోయినా ఎవరో ఒకరు పుడుతూ ఉంటారు వారసులం అని చెప్పి. అటువంటి పరిస్థితులే ఉన్నాయి ఇక్కడ. ఈ అవధూత ఆశ్రమానికి రావాలని చెప్పి మన ఎమ్మెల్యే రామ్మోహన్ రావు గారు, అట్లాగే ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ అడిగితే నేను రెండు మూడు రోజుల క్రితమే రావాల్సింది, సమయం లేక రాలేదు. అలాగే మా ఏసీ గారు, ఇతర అధికారులందరూ వచ్చారు. అన్ని విషయాలను కూడా వారి దగ్గర వివరాలు కనుక్కున్నాను. ఇంకా డీటెయిల్డ్ డాక్యుమెంటరీ రికార్డ్స్ కావాలని చెప్పి వాళ్ళని నెక్స్ట్ వీక్ సోమ మంగళవారాలు అన్ని రిపోర్ట్లతో రమ్మని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది కుటుంబీకులు, మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఈ గ్రౌండ్ ఇంత పెద్దది ఖాళీగా ఉంది, దీనిని మేము ఉదయం కానీ సాయంత్రం కానీ వాకింగ్ స్ట్రిప్ కింద, వాకర్స్ కింద దీన్ని వాడుకుంటాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అడిగితే మామూలుగా దేవాదాయ శాఖ నిబంధనల ప్రకారం అధికారులు ఇవ్వడానికి లేదు, ప్రభుత్వంగా మేమైతే ఇవ్వచ్చు. అందుకనే అన్ని వివరాలు తీసుకురమ్మన్నా. రామ్మోహన్ రావు గారు, అశోక్ బాబు గారి రిక్వెస్ట్ మేరకు ఇక్కడ వాకింగ్ ట్రాక్ వేయడానికి కూడా ఇప్పుడే అనుమతులు ఇచ్చాము. ఇది ఓరల్ అనుమతులు మాత్రమే, రికార్డెడ్గా కావాల్సిన ఆదేశాలని నేను తర్వాత ఏసీ గారి రికార్డ్స్ అన్ని పరిశీలించిన తర్వాత అధికారికంగానే వాకింగ్ ట్రాక్ వేసుకొని దీన్ని వాడుకోవడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఈ వివరాలన్నీ చూశాక దీనికి ఆలనా పాలనా లేదు, దీనికి ఎవరు లేరు, ఇక్కడ చూసేటువంటి వాళ్ళు లేరు, కాపలా కాసేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఎవరో పూర్వం రోజుల నుంచి ఒక పెద్ద ఆయన ఏదో ఇక్కడే తన కుటుంబంతో ఒక గుడిసో లేకుంటే చిన్న వసారం వేసుకొని ఆయన ఉంటూ ఉంటే ఆయన్ని పిలిచి అడిగితే నాకెవరు లేరండి, నేను ఇదంతా చూసుకుంటూ చాలా దశాబ్దాల కాలం నుంచి ఇక్కడ ఉన్నానని చెప్పాక ఆయనకు ఒక అబ్బాయి ఉంటే అతన్ని పిలిచి మాట్లాడితే ఆటో డ్రైవర్గా ఉండేవాడిని, ఇప్పుడు ఆటో లేదు, కుటుంబంతో ఇక్కడే ఉంటున్నాను, జీవిస్తున్నాను అన్న తర్వాత అతనికే అవుట్సోర్సింగ్ వాచ్మెన్ జాబ్ ఇక్కడ ఇచ్చి ఇదంతా కూడా అతని పర్యవేక్షణలో ఉదయం సాయంత్రం పూట గేట్లు తాళాలు తీయడం కానీ, వచ్చినటువంటి ఈ చుట్టుపక్కల నివాసం ఉండేటువంటి అందరికి కూడా వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఈ వాకింగ్ ట్రాక్ని శుభ్రం చేసుకోవడం, అలాగే ఈ ప్రాంతాన్ని అంతా కూడా ప్రతినిత్యం క్లీన్ చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మందిరం కూడా శుభ్రంగా పెట్టి తయారు చేయాలని చెప్పి చెప్పాం. అతనికి బాధ్యతలు ఇవాళ నుంచి మా ఏసీ గారి ద్వారా వాళ్ళకి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా అఫీషియల్ ఆర్డర్స్ నెక్స్ట్ వీక్ నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది కానీ ఇన్ని చుట్టూ ఇండ్లు వచ్చేసి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన తర్వాత ఈ స్థలం ఇంకా దేనికి ఉపయోగపడదు. దీన్ని ఏదో ఒక కమర్షియల్ యాక్టివిటీ కింద తేవాలి. అప్పటి వరకు ప్రభుత్వానికి కొన్ని నిబంధనలు ఉంటాయి, అవన్నీ కూడా ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని దీన్ని కమర్షియల్ వైబిలిటీకి తెచ్చేదాకా ఇక్కడ వాకర్స్ అందరూ కూడా వాడుకోవడానికి అనుమతులు ఇస్తున్నాం. అలాగే ఎవరైనా యువతి యువకులు పగలపూట మేము ఏదైనా గేమ్స్ ఆడుకుంటామన్నా కూడా వాళ్ళకు కూడా పర్మిషన్ ఇస్తాం. ఈ చుట్టుపక్కల కుటుంబాల పిల్లలు వచ్చి ఇక్కడ ఆటల పోటీలు కానీ, ఆట ట్రైనింగ్ కానీ, కోచింగ్ కానీ చేసుకుంటామంటే చేసుకోవడానికి అనుమతులు ఇచ్చాం. అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో దీన్ని ఇలాగే వదిలేయలేము. ఇది ఒక దేవాదాయ శాఖకి ఒక ఆర్థిక పరమైనటువంటి ఆస్తి. ఇది ఈ ఆస్తిని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత దేవాదాయ శాఖకు కూడా ఉంది. త్వరలోనే దీనికి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి కమర్షియల్ యాక్టివిటీ ఏ విధంగా చేయొచ్చు వివిధ శాఖల అధికారులతో మాట్లాడి దానికి ఏం చేయగలమో అప్పుడు ఆలోచిద్దాం. అప్పటి వరకు కూడా దీన్ని వీళ్ళందరూ వాడుకోవడానికి అనుమతులు ఇవ్వడం జరిగింది.